విధి చాలా బలీయమైనది. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా ఓడలు బండ్లైనట్టుగా అనిపిస్తుంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఆ పార్టీని వీడారు. అయితే ఇతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. మనందరికీ కూడా తెలుసు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతము బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు వెళుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రేక్షక పాత్ర పోషిస్తుందా, లేక దానికి సంబంధించినటువంటి నివారణ చర్యలు ఏమైనా తీసుకుంటుందా అని వేచి చూడాల్సి ఉంది.